ఫోటో తీసుకో కదా, ఫోటో కొట్టు.
మీ చేతులు అడ్డ పెడితే ఎట్లా తీసేది?
అన్న చీనా ఫోటో ఏం చెప్పు.
అనంతపూర్లో ఉండే మీడియా మిత్రులందరికీ, మా అన్నదమ్ములందరికీ నా నమస్కారము. నేను అనంతపూరు, మా గ్రూప్ మేమందరం అనంతపూర్లో సొంతంగా పుట్టి పెరిగినాము. మేము నివాసం ఉంటున్నాము. ఇక్కడ గత 40 సంవత్సరాల నుండి భిక్షాటన చేసుకొని బ్రతుకుతున్నాము. మేము ఎవరిని బాధింపలేదు, ఎవరిని మేము అసభ్యకరంగా కూడా మేము మాట్లాడిండేది లేదు ఇంతవరకు. ఏమండి, అనంతపూర్లో ఏ అంగడి దగ్గరకు అయినా వెళ్ళి మా ముఖం చూపించేసి అడగండి, మేమైతే ఎవరిని అసభ్యంగా చేయము, ఏం చేయము. గత 6 సంవత్సరాల క్రితం ఇన్నేళ్ళు మేము అందరం కలిసి బతుకున్నాము. 6 సంవత్సరాల నుండి ఒక హాసిని గ్రూప్ అనేది క్రియేట్ చేసినారు. నెల్లూరు జిల్లాకు చెందిన హాసిని ఆ గ్రూప్ క్రియేట్ చేసి 4 జిల్లాలు అందరం మనం కలిసిమెలిసి ఉందామని చెప్పినారు. చెప్పిన తర్వాత ఇవంతా వాళ్ళకి కావాల్సినంత అందరితో పీడించి దౌర్జన్యంగా రౌడీజం చేసి ఎవరికి కావాల్సినట్లు వాళ్ళందరితో ఇప్పించుకొని డబ్బులంతా మూట కట్టుకుంది. బంగారం ఇచ్చినారు, డబ్బులు ఇచ్చినారు మా పిల్లలు, అనంతపూర్లో ఉండే పిల్లలు. ఒక్క రూపాయి ఈ రోజు లేకుండా, నిలువ నీడ లేకోకుండా, తినడానికి కూడా లేకోకుండా మేము అనంతపూర్లో భిక్షాటన చేసుకొని బ్రతుకుతున్నాము. కానీ అయినా వా హాసిని అనే అరాచకాలు ఇంకా ఇప్పటికీ తగ్గడం లేదు. అనంతపూర్కి చెందిన బద్రీలో ఒక 6 మంది వేరే ఊరికి చెందిన వాళ్ళు ఉన్నారు. ఒక 6 మంది ట్రాన్స్జెండర్ ఉన్నారండి. వారందరూ 6-7 మంది కలిసేసి ఈరోజు మా మీద దినం ఒకటి ఎస్పీ బంగ్లాకు పోతున్నారు, ఒక కేసు పెడుతున్నారు. డిఎస్పీ దగ్గర పోతున్నారు, ఒక కేసు పెడుతున్నారు. వన్ టౌన్కి పోతున్నారు, ఒక కేసు పెడుతున్నారు. దీంట్లో ఏది న్యాయం ఉంది, ఏమి అన్యాయం ఉంది అనేది అందరూ కూడా అధికారులు కూడా మమ్మల్ని గుర్తించాలి. మా పైన కేసులు వచ్చేటివన్నీ కూడా మీరు కూడా విచారణ చేసిన తర్వాత మమ్మల్ని ఏదైనా కానీ శిక్షించండి, తప్పు ఉంటే. లేదని చెప్పను. సమాజంలో మేము కూడా అందరం ఒకటి సమానంగానే బతకాలని కోరుకుంటున్నాము. మాది ఏదైనా తప్పు ఉంటే ఏ దాంట్లో అయినా కూడా మమ్మల్ని శిక్షించవచ్చు న్యాయపరంగా, ఏది ఉంటే చట్టపరంగా, లేదని చెప్పను. కానీ ఈ బద్రి అనేవాడు, ఈ బద్రి వెనకల 6 మంది ఉండే ట్రాన్స్జెండరు, ఇదే విధంగా నార్పల్లో బట్టలు లేకోకుండా పోలీసు వారికి down down police down down అని చెప్పి నార్పల్లో బట్టలు లేకుండా రోడ్డు మొత్తం ర్యాలీ చేసినారు. వారిపైన కేసు కూడా కట్టినారు. ఇప్పుడు అది కూడా ఉంది, వీడియో ఉంది నా దగ్గర, చూపిస్తాను. అదే చేసిన వాళ్ళే దాంట్లో స్వర్ణ, ఐషు వాళ్ళు ఉన్నారు, బద్రి ఉన్నారు. అదే చేసిన వాళ్ళే ఇప్పుడు వన్ టౌన్లో కూడా గలాట చేస్తున్నారు. ఇక్కడ డిఎస్పీ ఆఫీస్ దగ్గర కూడా నిన్న మధ్యాహ్నం జరగడం అయిండేది. కానీ ఇలా ట్రాన్స్జెండర్, అసలీ ట్రాన్స్జెండర్ అనేది అభిమానంగా, మానం అభిమానంతో బ్రతకాలి. కానీ ఇలా అసభ్యకరంగా బట్టలు లేకోకుండా ప్రజలకు అనేది ప్రజలు కానీ అధికారులకు కానీ గౌరవించుకోకుండా ఇలా వాళ్ళ ఇష్టానుసారం చేయడం అనేది చాలా తప్పండి.
ఇదైతే మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలో, మేము అనంతపురానికి చెందిన ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలో మాకు ఇదైతే అస్సలు నచ్చదు. ఇది చేయడం చాలా తప్పు. చెప్పు.
మిత్రులందరికీ నమస్కారం. గత కొన్ని 40 సంవత్సరాల నుండి అనంతపూర్లో ట్రాన్స్జెండర్స్ మా పెద్దవాళ్ళు ఉండేరు. చంద్రమ్మ, పర్వీనమ్మ, మయూరమ్మ, రోజమ్మ వీళ్ళంతా 5 పైసలు 10 పైసలు ఇక్కడ భిక్షాటన చేసుకొని జీవనం కొనసాగించుకుంటున్నారు. వాళ్ళ తర్వాత మేము ట్రాన్స్జెండర్ అయిన తర్వాత మేము కూడా అదే విధంగా వాళ్ళ పెద్దల మాట చెప్పి మా చట్టపూర్వకంగా మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ ఎట్లున్నదో అదే విధంగా మేము కూడా భిక్షాటన చేసుకొని బతికినాం ఇంతవరకు. నెల్లూరుకు చెందిన హాసిని, ఆమెకి 24 ఏళ్ళు ఆమె వయసు 24 ఏళ్ళు. ఆమెది నెల్లూరు. నెల్లూరు అయితే ఇక్కడ అనంతపురము, కర్నూలు, చిత్తూరు, కడప 4 జిల్లాల్ని ఆమె అక్కడ వాళ్ళ కర్నూలులోను, నంద్యాలలోను, ఊరు ఊర్లోను నకిలీ ట్రాన్స్జెండర్లు నైటీలు వేసుకొని తోలుకొని పోయి అసలీ ట్రాన్స్జెండర్ల మీద దాడి చేసి ఆమె అందరికీ ఒక గ్రూప్గా తయారు చేసి రాయలసీమ అనే ఒక గ్రూప్ పెట్టి అక్కడ మమ్మల్ని అందరినీ కలుపుకొని మనమందరం కలిసిమెలిసి ఉందామని చెప్పి ఫస్ట్లో అందరినీ ఒకటిగా చేసుకుంది. ఒకటిగా చేసుకున్న తర్వాత రోజు రోజుకు రాంగ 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 నెలకింత మామూలు ఇవ్వాల, ఊర్లో ఇంత మాకు నెలకింత 5 లక్షల 10 లక్షల మామూలు ఇవ్వాల. ఆమె పుట్టినరోజుకు కేకులు, లక్ష లక్షల డబ్బు, బంగారు ఈకోకుంటకిన పోలీసు వాళ్ళకంటే చాలా భయంకరంగా కొట్టేది. కాళ్ళు సాపి కొట్టేది, ఏళ్ళల్లో కట్లు పెట్టి కొట్టేది, గుండు కొట్టి మాకు మొగబట్టలు వేసేది. అట్లా మాలో ట్రాన్స్జెండర్ కొంతమంది చాలామంది కూడా చేసింది. ముసలోళ్ళ ముతుకోళ్ళ ఎవరైనా కానీ ఆమెకు సంపాదించి ఆమెకి ఇవ్వాల. మేము ఆమె ఇల్లు కట్టుకుందంటే 20 తులాలు వడ్డానం చేయించినాం, 20 తులాలు మామిడి తోరణం కట్టినాం. మేము ఖాళీ అనంతపురంలే. అట్లా ఊరూరోళ్ళు వానికి ఎంతమంది సంపాదించి కొన్ని కోట్లు కోట్లు ఇచ్చినారు. మేము అప్పులు చేసి మా ఉండే ఒక ఇండ్లు కూడా ఉంటే ఆ ఇండ్లు కుదబెట్టుకొని మేము ముసలోళ్ళమంతా ఇంట్లో ఉండి జీవనం సాగించుకుని కూడా మా ఇండ్లు కుదబెట్టి మనకి ఇచ్చినాం. మేము 13 నెలలాయా మాకు ఎవరితోనూ మాకు పని లేదు. మా ఊర్లో మేము బతుకుతాం, మా కొట్లాటలు వద్దు, పంచాయతీలు వద్దు, ఏమొద్దు. మా ఊర్లో మేము అంగళ్ళ దగ్గర పోదాం, మేము ఎటువంటి వాళ్ళని చెప్తారు. మా 4 బ్యాచ్లు ఉన్నాయి, రమణమ్మ, మయూరమ్మ, ఆసిఫమ్మ, చిట్టి. మేము నలుగురము భిక్షాటం చేసుకొని ఆ సంపాదన బీద వాళ్లకు, ఎవరికన్నా ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేసినాం. డైలీ పెద్ద ఆసుపత్రి దగ్గర వారం 2 సార్లు భోజనాలు పెట్టిస్తాం. ఎవరు కష్టమన్నా కూడా మా ఇల్లు దొక్కని వస్తే మేము ప్రతి ఒక్కరికి మేము సహాయం చేస్తాం. ఆసిఫ్ మొగోడని అందరూ అదే బద్రి వాళ్ళు అంటున్నారు. ఏం చూసి మొగోడు అంటున్నారు? పుట్టడం ట్రాన్స్జెండర్ వచ్చినప్పుడు అందరూ ఒకటిసారి వస్తారా? తల్లి కడుపులో పుట్టడం ఎవరైనా కానీ మగవాళ్ళు కానీ పుట్టేది. ఇలా మా ఒపీనియన్స్, మా అలవాట్ల వల్ల మేము ఇలా ట్రాన్స్జెండర్గా మారినాం. మా గురువు కూడా మొత్తం సమాజం అందరికీ తెలుసు, ఎంతమందికి సహాయం చేసిందో, ఎంతమందికి బీదలకు అందరికి ఆదుకుందో. ఇట్లా వీళ్ళు బద్రి వాళ్ళు ఒక 15 రోజులే వాళ్ళు వెళ్ళి, అదే బద్రి, స్వర్ణ, ఐసు, అఖిల వాళ్ళందరూ మా దగ్గర ఉన్నోళ్ళే. నెల్లూరు నార్పల్లో గలాట చేసి ఇట్లా బట్టలు ఇడిచి అల్లరి చేసినారు. అనంతపూర్లో కలెక్టర్ ఆఫీస్ దగ్గర చేసినారు. ఇప్పుడు వాళ్ళు హాసిని దగ్గరికి వెళ్ళి మళ్ళా 15 రోజులు అవుతుంది, మళ్ళా మా మీద దౌర్జన్యం చేస్తున్నారు. ఎందుకు? బద్రికి నాయకత్వం అనేది ఇస్తానింది హాసిని. అనంతపురం అంతా హాసినిదంట, ఆ బద్రికి నాయకత్వం ఇస్తుందంట. మేము సంపాదించింది మొత్తం అంతా బద్రికి ఇవ్వాలంట. మేము ఎందుకు ఇస్తాం? మేము ఇవ్వం. మేము వాళ్ళు వెళ్ళినా కూడా మేము వాళ్ళని ఏం మాట్లాడలే, మా కొట్లాటలొద్దు, పంచాయతీలు వద్దు. మేము ఖాళీ ఇదే అనంతపురం ఎస్పీ సార్ గారిని కలిసినాం, డిఎస్పీ సార్ని కలిసినాం, వన్ టౌన్ సిఎస్ సార్ని కలిసినాం. వాళ్ళు ఏం చెప్పినారమ్మా, మీకు మేము న్యాయం చేస్తామన్నారు.
ఏం చేయాలో
మేము ఏ పొద్దే కానీ మేము ఒకరి కథకు పోలే, ఒకరి జోలుకు పోలే. వాళ్ళు మా మీదే తప్పుగా సృష్టించి అన్నీ చెప్తున్నారు. మేము వాళ్ళకి ఏ విధంగా తప్పు చేసిన తగినా మీరు ఏమన్నా వాళ్ళ ప్రూఫ్ ఉంటగినా మా కేసుకి చేసినా ఓకే. వాళ్ళ గుండా మాకు ప్రాణహాని ఉంది. నెల్లూరు హాసిని బద్రి మీద మాకు ప్రాణహాని ఉంది. మీరే అందరూ మాకు న్యాయం చేయాల. మాట్లాడు. నెల్లూరు హాసిని కింద ఉంటే బద్రికి అనంతపురికి నాయకత్వం అనేది ఒకటి ఇస్తారు. నెల్లూరు హాసిని కింద బద్రి అనేది ఉంటే ఆమెకు నాయకత్వం అని ఇస్తారు. మేము అక్కడ మేమందరం కూడా వాళ్ళ భయభ్రాంతులకు గురైతే మేము సంపాదించిన దాంట్లో కూడా మేము మాకు రూపాయి వస్తే వాళ్ళకి బద్రికి అర్ధ రూపాయి పడతాం. అందుకు మించి నాయకత్వం వరిస్తే అందుకు మించి బద్రి కూడా మాలో ఒక మనిషే, మాలో ఉండింది.
నాయకత్వం వహిస్తే
మేము అనంతపూర్లో గత కొన్ని ఏళ్ళ ముంటి రూపాయి పావలా అర్ధ రూపాయి మా పెద్దవాళ్ళు అన్నారు. వాళ్ళ తర్వాత మేము
5 పైసలు 10 పైసలు ఉండి మేము భిక్షాటన చేసుకున్నాడు.
అడిగినాం. ఈరోజు బద్రి ఒక 10-15 రోజులు పోయి వాని దగ్గర పోయి మా మీద చేస్తుంది. ఇదే మేము నలుగురం కలిసి ఇదే అనంతపూర్లో హాసిని మీద కేసులు పెట్టినాము. హాసినికి ఇచ్చినట్లు ప్రూఫ్ మా అందరి దగ్గర కూడా ఉంది, ఒకటే ప్రూఫే ఉంది, ఒకరి దగ్గర ఒక ప్రూఫ్ లేదు. మొత్తం మేమందరం కూడా నెల్లూరు హాసినికి ఇచ్చినట్లు ప్రూఫ్ ఉంది. ఇప్పుడు మా మీద ఏం పోరాటం చేస్తుంది బద్రి? ఆమెకు నెల్లూరు హాసిని నాయకత్వం అనేది ఇస్తుంది అనంతపూర్లో. వాడు అమ్మినాడంటే వీడు కొన్నాడంట. దాంట్లో మా పెద్దలు వీళ్ళు 40 ఏళ్ళు 50 ఏళ్ళు ఉంటున్నారు. వీళ్ళు సంపాదించిన రూపాయి కూడా కొండపోయి మనకు అర్ధ రూపాయి వల్ల మేము అట్లా ఒకరికి ఇచ్చేది లేదు, ఒకరికి లేదు. మా ఊర్లో మేము సొంతంగా అడుక్కోం, తింటాం, వద్దు.
మాకే నాయకత్వం అవసరం లేదండి, మాకే నాయకత్వం అవసరం లేదు. మాకెవరు పెద్ద వద్దు, ఎవరు చిన్న వద్దు. మేముండే వాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నాం, చిన్న వాళ్ళు ఉన్నాం. అందరూ మేము కలిసి మెలిసి ఒకే గ్రూపుగా ఉండి బతకాలని కోరుకుంటున్నాము. అంతే తప్ప మాకు ఎటువంటి సదుద్దేశాలు లేవు. పోలీసు వారిని కూడా మేము ఎప్పుడుకు గౌరవిస్తాము, మాకు దేవుళ్ళతో సమానం అనుకుంటాము.
మాకు న్యాయం చేసినారు
ఎందుకంటే మాకు న్యాయం చేశారు. గత పోయిన సంవత్సరంలో కూడా చాలా ఘర్షణలు జరిగినాయి, కేసులు జరిగినాయి. మాకు పోలీసు వారి దృష్టికి మా సమస్యలు తీసుకెళ్ళినా కూడా మాకు న్యాయం చేశారు. జాకీర్ హుసేన్ సార్ గారు కానీ, DSP sir Prasad Reddy sir కానీ, వన్ టౌన్లో ఉండే శ్రీనివాసులు సార్ కానీ మా సమస్యలు అర్థం చేసుకొని మాకు న్యాయమే చేశారు, మాకు రక్షణ కూడా కల్పించారు.
DSP sir. Prasad Reddy సిఎస్ఆర్.
అంతే తప్ప మాకు అధికారులు ఏ అన్యాయం చేయలేదని మేము చెప్పము.
అమ్మ, ఇప్పుడు నిన్న జరిగిన సంఘటనలో.